ఆ తెలంగాణలో ఒక నియంత పార్టీని మేము పడగొట్టామని షర్మిల గారు ఎలా చెప్పారో ఆ తరహా ప్రకటనలా లేదా అనేది కూడా ఒక డౌట్.
లేదు, దాన్ని దీన్ని కంపేర్ చేయలేము. ఇప్పుడు ఆ లెక్కనైతే చంద్రబాబు గారు కూడా సంయమనంగా లేరండి.
ఉమ్.
ఇప్పుడు కేంద్రాన్ని నేనే నిలబెట్టానని ఏమన్నా చెప్తున్నాడు ఆయన.
లేదు
అక్కడ వాళ్ళకైతే రెండు వందల నలభై వచ్చింది, కానీ ఆయన ఎక్కడ అహంకారం ప్రదర్శించట్లేదు కదా, బాధ్యతగానే ఉన్నారు.
ఉమ్. లేదు, అదే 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 అవును.
అలాంటి బాధ్యతగా ఈయన ఉండాలి అంటే ఈయన ఇంకా తన కార్యకర్తలను ఎట్లా మోటివేట్ చేయగలడు?
ఉమ్. ఉమ్.
ముందు తన కార్యకర్త మనది ఏందన్నా ఇప్పుడు అందరూ ఎక్కిరించేది ఏంది, మీ వాడు ఎప్పుడు బానిసరా, మీరంతా బానిస సైనికులు రా అంటుంటారు.
ఉమ్. ఉమ్. అవును అవును.
ఏ అప్పట్లో కమ్యూనిస్ట్ జెండా ఎత్తే పట్టుకు తిరిగారు, బీఎస్పీ జెండా ఎత్తే పట్టుకు తిరిగారు, తెలుగుదేశం జెండా ఎత్తే అది పట్టుకు తిరుగుతున్నారు, బీజేపీ జెండా ఎత్తే పట్టుకు తిరుగుతున్నారు, మీరందరూ జెండా కూలీలని వాళ్ళు విమర్శిస్తుంటారు.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
అలాంటి కొంత ఆత్మన్యూనత ఉంటుంది, లేదా సైకలాజికల్గా ఇబ్బంది ఉంటుంది వాళ్ళకి.
అవును. ఉమ్. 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 అవును.
అరే బాబు అసలు ఈ ప్రభుత్వాన్ని నిలబెట్టిందే మనరా, నలభై ఏళ్ళ చంద్రబాబు గారి గిలగిల్లాడితే జైల్లో పెట్టేసి ఇబ్బంది పెడితే కాపాడినోడినే నేను
ఉమ్. ఉమ్.
అని చెప్తే కదా వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఏమి యాభై ఏళ్ళోళ్ళు కాదు ఆలోచించి నిర్ణయం తీసుకోవడానికి.
ఉమ్.
కాబట్టి వీళ్ళు వెంటనే మానసికంగా సంతృప్తి పెడతారు, అవును కదా అసలు అనే ముక్క ఆ ఫీలింగ్ కోసమే ఆ మొక్క మాట్లాడాడు కానీ తెలుగుదేశంతో గొడవ పెట్టుకోవడానికి అది మాట్లాడాడని నేను అనుకోను.
ఉమ్. అన్ అవును అవును. అంటే ఒకటి సార్, ఓకే, ఆ ఫీలింగ్ కోసం మాట్లాడితే ఓకే, కానీ పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా ఒక రాంగ్ క్యాలిక్యులేషన్ లో ఉన్నారా అనేది ఒక డౌట్. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఒక పక్క అమరావతి రాజధాని, లేదంటే వైఎస్ఆర్సీపీ తీసుకున్న మూడు రాజధానుల స్టాండ్ వికటించింది, ఆ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది, నవరత్నాలను యాక్సెప్ట్ చేయలేదు, ఆ సోమరిపోతులు అయిపోతున్నారు, ఇన్ని కారణాలు ఉన్న వల్ల మేము గెలిచామని టీడీపీ అనుకుంటుంటే అవేమీ కాదు, ఓన్లీ జనసేన బలంతో జనసేన వల్లే గెలిచారు అని చెప్ప.